హలో అండి నా పేరు హైమా నేను పుట్టపత్తి వెళ్ళి హైదరాబాద్ వస్తున్నాను కర్నూలు దగ్గర మీకు యాక్సిడెంట్ అయింది కదండి ఆ యాక్సిడెంట్ దగ్గర ట్రాఫిక్ జామ్ దూరంగా ట్రాఫిక్ జామ్ అయ్యింది ఎందుకు అంత జామ్ ఆగి ఉంది అది సదన్గా అది ఆగే ప్లేస్ కాదు ఆగి ఎందుకు ఉంది అని అడిగితే అప్పుడు నా పక్కన కూర్చున్నాడు కాబట్టి డ్రైవర్కి తెలుసు డ్రైవర్ అక్కడ కాలిపోతున్నట్టుంది మ్యామ్ బస్సు కాలుతుంది అక్కడ సరే గబగబా ఏదైనా హెల్ప్ వెళ్దామా అసలు ఏమన్నా పోలీసులు వచ్చారా లేదా అని నేను గబగబా కారు దిగి వెళ్ళానండి వెళ్లేసరికి బస్సు తగలబడిపోతుంది కొంతమంది కింద ఏడు కూర్చుని ఏడుస్తున్నారు ఎవరెవరు ఉన్నారని ఏడుస్తున్నారు కొంతమంది టెన్షన్ పడతారు ఇలా ఉన్నారు ఆ బస్సుకు సంబంధించిన వాళ్ళు అలా ఆ పరిస్థితి అలా ఉంది ఇంకా మిగిలిన వాళ్ళ అలా ఫోన్లు అన్ని కూడా పాప అందులో కాలిపోయాయి చాలా మంది దగ్గర ఏమి వచ్చిన వాళ్ళ దగ్గర ఏమీ రాలేదు అక్కడ ఉన్న మిగిలిన జ